Al Falah university దేశవ్యాప్తంగా ఇదే ఇప్పుడు హాట్ టాపిక్. 10 మందికి చదువు చెప్పాల్సిన ఈ విద్యా సంస్థ ఇప్పుడు ఉగ్రవాద కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయింది. ఢిల్లీ పేలుడు ఘటనతో సంబంధం ఉన్న అనేక మందికి యూనివర్సిటీతో సంబంధం ఉన్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే ఇక్కడ చదువుకుంటున్న సామాన్య విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తమ భవిష్యత్ ఏమవుతుందో అని బెంగ పెట్టుకున్నారు.
అల్ ఫలాహ్ యూనివర్సిటీ నిన్న మొన్నటి వరకు దీని గురించి ఎవ్వరికీ తెలియదు. అయితే ఢిల్లీ పేలుడు ఘటనతో అల్ ఫలాహ్ యూనివర్సిటీ ఒక్కసారిగా తెరమీదికొచ్చింది. ఢిల్లీ పేలుడు ఘటనలో కీలకంగా మారిన డాక్టర్ ఉమర్ నబీ ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న సంగతి తెలిసిందే. డాక్టర్ ఉమర్ నబీ ఒక్కరే కాదు, అల్ ఫలాహ్ యూనివర్సిటీలోని అనేక మంది టీచర్లకు అలాగే విద్యార్థులకు కూడా ఉగ్రవాద సంస్థతో సంబంధాలున్నట్టు కేంద్ర దర్యాప్తు సంస్థల విచారణలో వెల్లడయ్యింది. అంతిమంగా అల్ ఫలాహ్ యూనివర్సిటీ ఉగ్రవాద సంస్థల కార్యకలాపాలకు అడ్డాగా మారింది. ఈ నేపథ్యంలో అల్ ఫలాహ్ యూనివర్సిటీ ప్రతిష్ట మసకబారింది. అల్ ఫలాహ్ యూనివర్సిటీ హర్యానాలో ఉంది. హర్యానాలోని faridabad జిల్లా దౌత్ గ్రామంలో 76 ఎకరాల్లో సదరు యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. హర్యానా ప్రైవేట్ యూనివర్సిటీల చట్టం కింద అల్ ఫలాహ్ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. కాగా 1997లో ఇంజనీరింగ్ కాలేజీగా మొదలైంది. 2013లో సదరు ఇంజనీరింగ్ కాలేజీకి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కు చెందిన నాక్ నుంచి ఏ గ్రేడ్ లభించింది. కాగా 2014లో ఈ విద్యాసంస్థకు యూనివర్సిటీ హోదా కల్పించిన హర్యానా ప్రభుత్వం అల్ ఫలాహ్ యూనివర్సిటీకి అనుబంధంగా 2019లో అల్ ఫలాహ్ మెడికల్ కాలేజ్ని ఏర్పాటు చేశారు. కాగా అల్ ఫలాహ్ యూనివర్సిటీని ఒక చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తోంది. 1995లో సదరు ట్రస్ట్ ఏర్పాటయ్యింది. ఇక్కడ మరో విశేషం ఉంది. ముస్లిం మైనార్టీ విద్యార్థులు ఉన్నత చదువుల కోసం జామియా అలాగే అలీగఢ్ యూనివర్సిటీలను ఎంచుకుంటారు. అలాగే కాలక్రమంలో జామియా అలాగే అలీగఢ్ యూనివర్సిటీలకు ప్రత్యామ్నాయంగా అల్ ఫలాహ్ యూనివర్సిటీని ఎంచుకోవడం మొదలెట్టారు. ఈ కారణంతోనే ఇక్కడ ఉగ్రవాద సంస్థల కార్యకలాపాలు పెరిగాయని పరిశీలకులు అంటున్నారు.
అల్ ఫలాహ్ యూనివర్సిటీ క్యాంపస్లోనే 650 పడకల ఆసుపత్రి ఉంది. ఈ ఆసుపత్రిలో పేషెంట్లకు ఉచిత సేవలు అందిస్తారు. ఈ యూనివర్సిటీలో 5 బ్యాచ్లుగా ఎంబీబీఎస్ కోర్సులు అందిస్తున్నారు. ఒక్కో బ్యాచ్లో దాదాపు 200 మంది విద్యార్థులుంటారు. కాగా ప్రస్తుతం అల్ ఫలాహ్ యూనివర్సిటీకి చెందిన జావేద్ అహ్మద్ సిద్దికీ ఛాన్సలర్గా ఉన్నారు. కాగా ఢిల్లీ పేలుడు ఘటనలు కీలకంగా మారిన డాక్టర్ ఉమర్ నబీ ఇదే యూనివర్సిటీలో రెసిడెంట్ డాక్టర్గా పనిచేశాడు. అలాగే డాక్టర్ ముజామ్మిల్ షకీల్, డాక్టర్ షాహీన్లకు కూడా అల్ ఫలాహ్ యూనివర్సిటీతో సంబంధాలున్నాయి. వీరిద్దరూ ఈ యూనివర్సిటీలో ఉద్యోగాలు చేశారు. ఢిల్లీ పేలుడు ఘటన నేపథ్యంలో తాజాగా అల్ ఫలాహ్ యూనివర్సిటీపై విద్యాసంస్థలు ఫోకస్ పెట్టాయి. ఇందులో భాగంగా యూనివర్సిటీకి చెందిన అనేక ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు చేపట్టాయి. డాక్టర్ షకీల్ అలాగే డాక్టర్ షాహీన్ నివాసమున్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టాయి. ఈ ఇద్దరితో కలిసి పనిచేసిన మిగతా బోధనా సిబ్బందితో అధికారులు మాట్లాడారు. అంతేకాదు వారి గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే పనిలో పడ్డారు. ఇదిలా ఉంటే ఉగ్రవాద కార్యకలాపాలకు అల్ ఫలాహ్ యూనివర్సిటీ అడ్డాగా మారింది అనడానికి ఆధారాలు లభించడంతో ఇక్కడ చదువుకుంటున్న సామాన్య విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తమ భవిష్యత్ ఏమవుతుందోనని బెంగ పెట్టుకున్నారు. అంతేకాదు అల్ ఫలాహ్ యూనివర్సిటీకి ఇచ్చే డిగ్రీలు అసలు చెల్లుబాటు అవుతాయా అని కూడా అనుమానపడుతున్నారు. ఏదేమైనా 10 మందికి విద్యాదానం చేయాల్సిన సంస్థ అంతిమంగా ఉగ్రవాద కార్యకలాపాలకు అడ్డాగా మారడం విచారకరం.